నమస్తే అండి, నేను rajak. Mudragada Padmanabha Reddy గారు మరోసారి ప్రేమ లేఖలు రాయడం స్టార్ట్ చేసినాడు అనమాట. మనందరం కూడా తెలుసు, ఎలక్షన్స్కి ముందు pawan kalyan గారికి ఒక ప్రేమ లేఖ తర్వాత మరొక ప్రేమ లేఖ రాస్తూ ఉండేవాడు. ఇక ఈసారి కొంచెం గ్యాప్ ఇచ్చినట్టున్నాడు ఓడిపోయిన తర్వాత, పేరు మార్చుకున్న తర్వాత. ఈ రోజున ఒక ప్రేమ లేఖ చంద్రబాబు నాయుడు గారికి రాశాడు. వింతైన విషయం ఏంటంటే ఎక్కడా కూడా pawan kalyan గారి పేరు ప్రస్తావించడం కానీ, జనసేన పేరు ప్రస్తావించడానికి, pawan kalyan గారి నాయకుల్ని కానీ, జనసేన పార్టీ కార్యకర్తలను కానీ ఎక్కడా కూడా ఒక్క పేరు ఒక్క మాట కూడా రాకుండా చాలా జాగ్రత్త పడ్డాడని చెప్పొచ్చు. మొత్తానికైతే ప్రేమలేఖలు రాయడం మొదలుపెట్టినాడు ముద్రగడ పద్మనాభం గారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమికి ఓట్లు వేయొద్దంటూ రాష్ట్ర ప్రజలకు Mudragada Padmanabha Reddy లేఖలు రాయడం అయితే జరిగిందనమాట. అలాగే జనసేన అధినేత pawan kalyan గారికి కూడా ఆ పార్టీలో చేరే అంశంపై కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎన్నో లేఖలు రాశాడట. ఆ తర్వాత ఎన్నికలు జరిగిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, అయితే కొంతకాలం వరకు తన లేఖలకు గ్యాప్ ఇచ్చినటువంటి ముద్రగడ మరోసారి లెటర్లు రాయడం షురూ చేశాడట. సో అసలు ఈయన రాసిన లెటర్ ఏంది, దాని కథ ఏంది, వ్యవహారం ఏంది అనేది మొత్తం చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే ఏనాడు కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు కానీ ఏ రోజు బయటకు వచ్చి ఏమి చేసి ప్రశ్నించేటటువంటి పని అయితే ఎక్కడ కూడా చేయలేదు. మరి ముఖ్యంగా 2014 నుంచి 19 మధ్యకాలంలో టీడీపీ పార్టీ అధికారంలో ఉన్న టైంలో కూడా ఏం చేసేవాడు, గంటలు గంటలు పట్టుకుని రోడ్డు ఎక్కినాడు. ఆ తర్వాత అయిపోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు. మరి కాపు రిజర్వేషన్లు ఏమాత్రం ఎంత చేసినాడో తెలియదు కానీ ఏ రోజు కూడా బయటకు వచ్చి ఇలాంటి ప్రేమ లేఖ ఒకటి రాయడం కానీ, లేదంటే రోడ్లెక్కి గంటి గరిటలు పట్టుకొని డమాడమా వాయించడం కానీ ఏమీ చేయలేదన్నమాట. అదంతా అయిపోయింది. ఇప్పుడు పేరు కూడా మార్చుకున్నాడు కదా ముద్రగడ పద్మనాభ రెడ్డిగా. సో మారిన తర్వాత మరోసారి ప్రేమలేఖలు రాయడం స్టార్ట్ చేసినాడు అనమాట కూటమి ప్రభుత్వానికి. మోసాల ముఖ్యమంత్రి, అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి అంటూ లెటర్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. నాకు తెలిసినంత వరకు 2014 నుంచి 19 మధ్య కాలంలో ఈయన కాపు రిజర్వేషన్కి సంబంధించి ఒక పెద్ద భారీ స్థాయిలో ఉద్యమం చేసినాడు. ఎస్, ఉద్యమం చేయడం తప్పు కాదు, బట్ అది తీసుకెళ్ళినటువంటి విధానం తప్పు. ఆ రోజున ఈయన చేపట్టినటువంటి ఉద్యమంలో ఒక భయంకరమైన తప్పు వాటిల్లింది. ఈరోజు కాపు కమ్యూనిటీకి అదొక మాయని మచ్చలా మారింది. నిజం చెప్పాలంటే ఏదో ట్రైన్ తగలబెట్టినారు, నిజంగా ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కాదు, దాని వెనకాల ఏదో రాజకీయ రహస్య అజెండాలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు అందరూ కూడా అనుకునేటువంటి పరిస్థితులు మనకి అందరికి కూడా విదితమే. అయితే చివరాఖరికి ఈయన స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం కారణంగా, ట్రైన్ తగలబెట్టడం కారణంగా ఆ కమ్యూనిటీకి ఒక మచ్చనైతే వచ్చిందని చెప్పొచ్చు. సో అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మోసాల ముఖ్యమంత్రి, అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి అంటూ కితాబులు బిరుదులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. Mudragada Padmanabha Reddy నమస్కారంలో నమస్కారం. అధికారం దాహం తీర్చుకోవడం కోసం సూపర్ 6 హామీల తుఫాను సృష్టించి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీలాంటి సీనియర్ రాజకీయవేత్తకు తగునా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. మరి అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తా అన్నాడు కదా. అధికారంలోకి వచ్చినప్పుడు ఆయనేమి ఒక్కసారిగా 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు చేయలేదే. టర్ముల వారీగా సంవత్సరానికి ఇంత 250 చొప్పున వాటిని పెంచుకుంటా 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 వెళ్ళి దాదాపు 5 సంవత్సరాలకి దాన్ని 3000 చేసినటువంటి పరిస్థితి. అంతే కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. మరి ఆ రోజు ప్రశ్నించలేకపోయావా అని చెప్పేసి టీడీపీ పార్టీ అభిమానులు అడగడం జరుగుతుంది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దొంగ సూపర్ 6 హామీల గురించి తలుచుకుంటే భయమేస్తుందని, సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటని, వీటిని అమలు చేయాలంటే కోట్లాది రూపాయల నిధులు కావాలన్న సంగతి మీకు తెలియదా అని ప్రశ్నించాడనమాట Mudragada Padmanabha Reddy. తెలిసి అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి వచ్చినారు కదా, అప్పుడు సిపిఎస్ రద్దు చేస్తాం, లేకపోతే వాళ్ళకి అది ఇస్తాం, వీళ్ళకి ఇది ఇస్తాం, అంగన్వాడీ కార్యకర్తలుగా అంగన్వాడీ వర్కర్స్కి ఇది చేస్తాం అని చెప్పేసి 1.25 లక్ష హామీలు ఇచ్చారు. ఇది మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం. మరి అవన్నీ చెప్పిన రోజు అవన్నీ తీయకపోయిన పక్షంలో మరి ఎందుకు అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో ఓట్లు వేయించుకున్నాడు ఏంటని చెప్పేసి అడగలేదని చెప్పేసి ముద్రగడ పద్మనాభాన్ని వైఎస్ టీడీపీ పార్టీ కార్యకర్తలు అడగడం అయితే జరుగుతుంది. ఇక మీరిచ్చిన అబద్ధ హామీలు అమలు అయితే పేద ప్రజల యొక్క జీవితాలు బాగా ఉంటాయని అందరూ అనుకున్నారే, వారికి ఆ ఆనందం లేకుండా అవి గుర్తుకు రాకుండా ప్రజల దృష్టి మరల్చడానికి మీరు పక్క చూపులు తిరుపతి ప్రసాదం పైన, రెడ్ బుక్ పైన, అరాచకం పైన, తప్పుడు పోస్టింగుల పైన ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి హామీలు గుర్తుకు రాకుండా చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్యా బాబు గారు ఎప్పుడైనా తమ రాజకీయ జీవితంలో నిజం మాట్లాడారా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. మరి ఇదే మాటకు వస్తే కనుక వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి కోవిడ్లో కేవలం మాస్క్ అడిగినందుకు గాను సుధాకర్ గారి పరిస్థితి ఏమైందో మనందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజు ఈయన ఎందుకు ప్రశ్నించలేకపోయాడు ఎవరికి కూడా అర్థం కావట్లా. ఇంకా రెడ్ బుక్ ఇంకా స్టార్ట్ కావాల నాకు తెలిసినంతవరకు. తిరుపతి ప్రసాదం దానికి సంబంధించి ఏం జరిగిందనేది బయటకు పెట్టే ప్రయత్నం చేసినారు. ఇక ఆ తర్వాత తప్పుడు పోస్టింగ్లు, ఒక విధి విధానం లేకుండా ఎక్కడ దాకా ఎందుకు ముద్రగడ పద్మనాభం గారిని pawan kalyan గారి అభిమానులు ఏదో అన్నారని చెప్పేసి ఈయన pawan kalyan గారిని మాట్లాడడం జరిగిందనమాట. పవన్ కళ్యాణే పోస్టులు పెట్టేస్తున్నాడు నా మీద, మీ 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 చాలా అన్నాళ్ళు అప్పట్లో, సో మీ కార్యకర్తల్ని మీ అభిమానుల్ని జాగ్రత్తగా ఉంచుకో pawan kalyan అని చెప్పేసి ఈయనే చెప్పినాడు. ఈరోజు ఏంటి, ఇష్టం అధికారంలోకి వచ్చి 5 నెలలు కాలేదు, ఇష్టం వచ్చినట్టుగా అమ్మబూతులు తిడతా పోస్టింగ్లు పెడతా ఉంటే ఎందుకు ఊరుకోవాలి, దేనికి క్షమించాలి?
అదే చేస్తున్నారు. దాన్ని డైవర్షన్ అంటే ఎలాగా? ఇప్పుడు సూపర్ 6లో నిన్నగాక మొన్న గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకి 20 లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా ఒక స్టీల్ ప్లాంట్ని మొన్న తీసుకొచ్చినారు. అదేవిధంగా నిన్న మన రిలయన్స్ వాళ్ళతో మాట్లాడి 65,000 కోట్లతో ఒక కంపెనీని తీసుకొచ్చినారు. అదేవిధంగా మరికొన్ని కంపెనీలు తీసుకురావడానికి సిద్ధమయ్యారు. వాళ్ళ వంతు పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎలా ఉందంటే పిల్లోడు పుట్టంగానే అన్నప్రాసన రోజునే ఆవకాయ తినాలి. మన నిన్న కందుల దుర్గేష్ గారు చెప్పారు, కరెక్ట్ అనమాట, శభాష్ అనమాట, వాస్తవం అది. ఆ పిల్లోడు పుట్టంగానే అన్నప్రాసన రోజునే ఏకంగా ఆవకాయ తినేయాలి. ఇదేం కాంటెక్స్టు? ఈయన Mudragada Padmanabham గారు ఏం చిన్న మనిషి ఏం కాదు కదా, ఒకప్పుడు మంత్రిగా చేసినట్టున్నాడు, ఎమ్మెల్యేగా గెలిచినట్టున్నాడు. మరి అన్ని చేసినటువంటి వ్యక్తికి తెలియదా? 6 నెలల్లో 5 నెలల్లో అన్ని అద్భుతాలు సృష్టించేస్తారా? మీరు మినిమం 2 సంవత్సరాలన్న టైం ఇవ్వాలి, 3 సంవత్సరాలన్న గ్యాప్ ఇవ్వాలా? అదేం లేదు. ఇదేమన్నా అభివృద్ధి చెందిన రాష్ట్రమా? 5 సంవత్సరాల పాటు దీనికి ఒక రాజధాని దిక్కుమొక్కు లేకుండా చేసినటువంటి పరిస్థితి. అప్పుడే మర్చిపోయినారా? కేవలం రాజకీయాల కోసం ఇలాంటి విమర్శలు చేస్తారా Mudragada Padmanabham గారు అని టీడీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతోంది. ఇక ఈ మధ్య రోడ్లు వేయడానికి నిధులు లేవని PPP public private partnership పద్ధతిలో రోడ్లు వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు పత్రికలో చూశారండి. రోడ్ల మీద తిరగడానికి వాహనదారులు లక్షలాది రూపాయలు MV tax, motor vehicle tax రూపంలో కడుతున్నారు. మరలా మీరు PPP పద్ధతిలో తోలు తీసే ట్యాక్స్, టోల్ ట్యాక్స్ కట్టించుకోవడం న్యాయమంటారా? బాబుగారు, ఇదే పద్ధతిలో మీ మంత్రివర్గంలో సగం మంది రాజకీయ నాయకులను, సగం మంది మిగిలిన సగం ప్రముఖ వ్యాపారవేత్తలను చేర్చుకొని జిల్లాల అభివృద్ధి వారికి అప్పచెప్పి తోలు తీసే ట్యాక్సులు లేకుండా చేస్తే మంచిది. మరియు ముఖ్యమంత్రి పీఠం కూడా PPP పద్ధతిలో చేస్తే మీ పేరు ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. ఈ PPP పద్ధతి ఏంటో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏంటో, ఈయన ఆలోచన ఏంటో, రోడ్లు వేయడానికి దీనికి సంబంధం ఏంటో ఎవడికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అదేమంటే మీ ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా PPP ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అసలు ఏం అడుగుదాం అనుకుంటున్నారు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక క్వశ్చన్ చేయాలి కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలి కాబట్టి లెటర్ రాసినట్టు ఉంది, కానీ అసలు దీంట్లో ఏముంది? ఇక అయ్యా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం అప్పట్లో 70 మంది గౌరవ శాసనసభ్యులు రాజీనామా చేయడం, అమృతరావు గారు అమర నిరాహార దీక్ష చేయడంతో ప్రభుత్వం దిగివచ్చి ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తేనే తమ భూములు తక్కువ ధరకు ఇవ్వడం జరిగింది. అంతా కష్టపడి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం అడ్డుకోవడం చాలా అన్యాయం. ఎవరు చెప్పినారు దీన్ని ప్రైవేట్ చేస్తున్నారని? pawan kalyan చెప్పినాడా, లేదంటే చంద్రబాబు నాయుడు చెప్పినాడా ప్రైవేట్ పరం చేస్తున్నారని? ఎవరు చెప్పినారు? నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఈ స్టీల్స్ ఉక్కు శాఖ మంత్రి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉక్కు శాఖ మంత్రి, మన పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి దేవగౌడ గారి కుమారుడు, ఆయన వచ్చి చెప్పింది ఏంటి? మేము దీన్ని ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పినాడు కదా. ఒకవేళ ఉక్కు పరిశ్రమ ప్రైవేట్ అయితే కనుక అడ్డుకుంటామని చెప్పేసి pawan kalyan చెప్పినాడు కదా. మన ఎంప్లాయీస్ వచ్చేసి pawan kalyan గారికి పూర్తి స్థాయిలో విజువల్గా చూపించినారు కదా ఇది పరిస్థితి అని. pawan kalyan గారు ఎప్పుడో అమిత్ షా గారికి లెటర్ రాసినాడు కదా, దీన్ని ఎక్కడ ప్రైవేటీకరణ చేస్తున్నారు? ఒకవేళ ప్రైవేటీకరణ చేసే పూర్తి స్థాయి అయితే కనుక అప్పుడు అడిగితే బాగుంటుంది.
చాలా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగానే ఉన్నారని తెలుస్తుంది. మరి ఈయనకి ఏ ఇన్ఫర్మేషన్ ఉందో నాకైతే తెలియదు కానీ సో ఇలాంటి లెటర్ అయితే రిలీజ్ చేశాడు. ఇంకా సూపర్ 6 హామీలు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవ్వకుండా కాపాడడం, ప్రత్యేక హోదా అమలుకు కృషి చేయండి కానీ అమాయకులను జైల్లో పెట్టి కొట్టించడం మంచిది కాదు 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 అని చెప్పేసి ఈ Mudragada Padmanabha Reddy లెటర్ రాయడం అయితే జరిగింది. సో pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డల గురించి అడ్డగోలుగా పోసాని కృష్ణమురళి మాట్లాడిన రోజున, బోరుగడ్డ అనిల్ మాట్లాడిన రోజున, వైసీపీ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా దుయ్యబట్టిన రోజున, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, పెళ్ళాల గురించి, పంచాయతీల గురించి మాట్లాడిన రోజున ఏ రోజు కూడా బయటకు వచ్చి ఈ విధంగా ఖండించింది అయితే లేదు. ఎక్కడోనంటే ఇలా బూతులు తిట్టేటటువంటి వ్యక్తులను అరెస్టులు చేస్తానంట, ఖండించడానికి పెద్ద మనిషి తరహా పెద్ద మనిషి వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఇదనమాట Mudragada Padmanabham గారికి Mudragada Padmanabha Reddy గారికి సంబంధించినటువంటి లెటర్ యొక్క ఏం చెప్పాలంటే దీన్ని పాపం వైసీపీ పార్టీ నుంచి బహుశా ఎవరు ఏం మాట్లాడడానికి ఎవరు లేరు అనుకుంటా, ఈయన్ని దించినట్టున్నారని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడేది జరుగుతుంది. సో ఇది అనమాట ముద్రగడ పద్మనాభరెడ్డికి సంబంధించినటువంటి లెటర్ యొక్క కంప్లీట్ సారాంశం.